మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు జీడి రైతులందరితో కలిసి ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి రేపు అనగా శనివారం పార్వతీపురం ఐటీడీఏ వద్ద జీడి పిక్కలు, ఏదైతే జీడి పిక్క బతుకు పక్క అని చెప్పి ఐటీడీఏ అధికారులు ఆ రోజు అన్నారు. దీనివల్ల మన పార్వతీపురం ఐటీడీఏ ఎనిమిది మండలాలకు సంబంధించి సుమారు 68,000 ఎకరాలు ఈరోజు జీడి తోట పండిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ జీడి పరిశ్రమ ఇక్కడ లేకపోవడం వల్ల, జీడి రైతుల పరిశ్రమ లేకపోవడం వల్ల ఈరోజు జీడి రైతులు పండించినప్పుడు కూడా మధ్య దళారులకి 60 రూపాయలకి, 70 రూపాయలకి అమ్ముకొని చాలా దివాలా తీసే పరిస్థితి ఉంది. పక్క శ్రీకాకుళం జిల్లా చూసుకుంటే అక్కడ ఉన్న కిలో జీడి పిక్కలు 180, 200 రూపాయలు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు జీడి పిక్కలు, ఈరోజు ఈ ఏడాది కూడా జీడి పిక్కల పంట 60% వచ్చింది, 40% పూర్తి పోయింది. ఆ పంట వచ్చిన పంట కూడా చేతికి అందక ఈరోజు ఇబ్బంది పడుతున్న అవి కూడా అమ్ముకోవడం పరిస్థితి ఉంది. ఈరోజు పాలకొండ, కొమరాడ నుండి, పార్వతీపురం నుండి ఏదైతే చెలగుడ్లు తెచ్చుకొని గిరిజన గ్రామాలకు వెళ్ళి చెలగుడ్లు కేజీ అయితే జీడి పిక్కల కేజీ మార్చుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు ఐటీడీఏ అధికారులు, ఈరోజు కలెక్టర్ గారు కానీ, ఐటీడీఏ పీఓ గారు కానీ ప్రతిరోజు పత్రిక ప్రకటనలు ఇస్తున్నారు తప్ప ఈ రోజు కూడా 1 కిలో జీడి పిక్కలు ఎక్కడ కొనుగోలు చేయలేదు. మేము అడుగుతున్నాం, ఈరోజు మీకు జీడి పిక్కలు కొనుగోలు చేస్తామని చెప్పి మీరు పత్రిక ప్రకటనలు తప్ప మీరు ఎక్కడ కొన్నారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మేము వెలుగు ఆఫీసు, వెలుగు కార్యాలయంకి వెళ్ళి అడిగితే ఎంత కొంటారండి జీడి పిక్కలు అంటే మాకేం రేట్ తెలియదట. మరి ఇప్పుడు రేటు ఎప్పుడు నిర్ణయిస్తారు? గిరిజనులందరూ తీసుకెళ్ళి మధ్య ధరలకు అమ్మిన తర్వాత మీరు మధ్య ధరల దగ్గర కొనుగోలు చేస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అందుకనే ఈరోజు జీడి పిక్కలు 80 కేజీలు 16,000 రూపాయలు కొనుగోలు చేయాలి, జీడి రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి రేపు అనగా శనివారం ఐటీడీఏ కార్యాలయం వద్ద ధర్నా ఉంది. కాబట్టి గిరిజన ప్రజలందరూ కూడా వచ్చి మన జీడి పిక్కలు రేటు 80 కేజీలు 16,000 రూపాయలు సాధించుకునే దాకా పోరాటం చేయాలని సాలూరులో, పార్వతి సాలూరులోన, అలాగే కురపాం ఈ ఏరియాలో, సీతంపేట ఈ ఏరియాలోన, కురపాం, గుమ్మలక్ష్మీపురంలోన జీడి పిక్కల పరిశ్రమ ఏర్పాటు చేసి గిరిజనులు గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా జీడి పిక్కలు కొనుగోలు చేయాలని, అన్ని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యాలు కల్పించాలని, గిరిజనులు సాగు చేస్తున్న పోడు భూములు పట్టాలు ఇవ్వాలని, జీవో నెంబర్ 3 పకడ్బందీగా అమలు చేయాలని, ఈ సమస్యలన్నీ పరిష్కరించే దిశగా రేపు జరుగుతున్న ఐటీడీఏ ధర్నాకు ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు గిరిజన ప్రజలకు అందరికీ కోరుతున్నాం.